వార్ 2 మీద జనాలంత కుళ్ళుకున్నా హిందీలో అది 350 కోట్లే రాబట్టినా అంతా ఎన్టీఆర్ మహత్యమే అన్నారు. తనే లేకపోతే అది 35 కోట్లు కూడా రాబట్టలేనంత డిజాస్టర్ అయ్యేదనేశారు. కొంతవరకు ఈ మూవీ రిజల్ట్ రివర్స్ అవ్వడం ఫ్యాన్స్ ని కూడా హర్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ మీద ఏడ్చిన బాలీవుడ్ బ్యాచ్ కి నార్త్ ఇండియాలో తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటో తెలిసొచ్చేలా చేసింది వార్ 2 మూవీనే. హిట్ మూవీలే కాదు, కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ కూడా హీరో స్టామినాని ఇలా ప్రూవ్ చేస్తాయంటున్నారు. ఏదేమైనా ప్రజెంట్ డ్రాగన్ టీమ్ సైలెంట్ గా నిప్పుల వర్షాన్ని రెడీ చేసింది. వార్ 2 రిజల్ట్ వల్లే డ్రాగన్ టీజర్ రాలేదన్న మాటలు వినిపిస్తున్నాయి. అయితే డ్రాగన్ టీజర్ ఎన్టీఆర్ బర్త్డేకి మిస్ అయితే వినాయక చవితికైనా వస్తుందనుకున్నారు. కానీ ఇక్కడ కూడా మిస్ అయింది. ఇక మిగిలింది దసరా, దీపావళినే. కానీ సంక్రాంతికే డ్రాగన్ నిప్పుల వర్షం అంటున్నారు. ఎందుకలా? Have a look.
Dragon team silence ని బ్రేక్ చేసేందుకు సిద్ధమైంది. వార్ 2 రిజల్ట్ ఎలా ఉన్నా డ్రాగన్ జర్నీ రీస్టార్ట్ కాబోతోంది. నిజానికి ఈ వినాయక చవితికి డ్రాగన్ టీజర్ వస్తుందని అంతా ఎక్స్పెక్ట్ చేశారు, కానీ రాలేదు. అసలు ఎన్టీఆర్ బర్త్డేకే సాలిడ్ టీజర్ని రెడీ చేసింది డ్రాగన్ టీం. కానీ వార్ 2 ప్రమోషన్లో భాగంగా జనాల ఫోకస్ షిఫ్ట్ కాకూడదని డ్రాగన్ టీజర్ని మేలో రిలీజ్ కాకుండా ఆపారు. సరే, వార్ 2 రిలీజ్ అయ్యాక థియేటర్స్లో డ్రాగన్ నిప్పుల వర్షం టీజర్ రూపంలో వస్తుందనుకుంటే ఎన్టీఆర్ఏ ఆ నిర్ణయాన్ని ఆపాడని ప్రచారం జరిగింది. కనీసం వినాయక చవితి సందర్భంగా అయినా డ్రాగన్ టీజర్ వస్తుందనుకుంటే వార్ 2ని ట్రోల్ చేస్తున్న బ్యాచ్కి మరింత కంటెంట్ ఇచ్చినట్టవుతుందని ఆగారట. వార్ 2 హృతిక్ మూవీనే, కానీ ఎన్టీఆర్ నటించడం వల్ల తన ఇమేజ్తో సౌత్లోనే కాదు నార్త్లో కూడా ఇది తన మూవీ అనేంతగా జనాల్లోకి వెళ్ళింది. అందుకే వార్ 2 రిజల్ట్ రివర్స్ కాగానే యాంటీ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు, కుళ్ళుతో ట్రోలింగ్ చేశారు. అందుకే ఇది రైట్ టైం కాదనే డ్రాగన్ టీజర్ని లాంచ్ చేయలేదు ప్రశాంత్ నీల్ టీం. ఈ విషయంలో ఎన్టీఆర్ గైడెన్స్లోనే ఫిలిం టీం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మరి దసరాకే డ్రాగన్ టీజర్ వస్తుందా అంటే కానే కాదు. లేదంటే దీపావళికి డ్రాగన్ టీజర్ వస్తుందనుకోవచ్చు అంటే అప్పుడు కూడా కాదని తెలుస్తుంది. సంక్రాంతికి డ్రాగన్ టీజర్ వస్తే ఉగాదికి డ్రాగన్ ట్రైలర్ వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒకటి సెంటిమెంటల్గా తీసుకున్న నిర్ణయం, మరొకటి డ్రాగన్ రిలీజ్కి 5 నెలల ముందు నుంచి మాత్రమే ప్రమోషన్ చేయాలనేది ప్రశాంత్ నీల్ నిర్ణయమట. జూన్లో డ్రాగన్ రాబోతున్నాడు కాబట్టి 5 నెలల ముందు అంటే ఫిబ్రవరిలో టీజర్ రిలీజ్ చేయాలి. కానీ సంక్రాంతికి డ్రాగన్ టీజర్, మార్చిలో ఉగాదికి ట్రైలర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అయితే దసరాకు దీపావళికి మాత్రం మోషన్ టీజర్లు, టైటిల్తో పాటు మేకింగ్ వీడియోలు, అలానే థీమ్ మ్యూజిక్తో వీడియోలు వదిలేందుకు ప్రిపరేషన్లు జరుగుతున్నాయి.